ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు టిడిపి కార్యకర్తల సమావేశంలో పార్టీ పరిశీలకులుగా రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడవ తేదీ ఆచంట చంద్రబాబు బహిరంగ సభకు సన్నాహాలు చేశారు. పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు, ప్రజలకు ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు చేయటం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు టిడిపి కార్యకర్తల సమావేశంలో పార్టీ పరిశీలకులుగా రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడవ తేదీ ఆచంట చంద్రబాబు బహిరంగ సభకు సన్నాహాలు చేశారు. పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు, ప్రజలకు ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు చేయటం జరుగుతుందని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆచంట బహిరంగ సభను విజయవంతం చేయడానికి ఈరోజు పాలకొల్లు మున్సిపాలిటీలో రామ రామానాయుడు గారి ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రామానాయుడు గారు ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క సభను విజయవంతం చేయడానికి ఒక దిశానిర్దేశం చేశారు. దాని ప్రకారంగా పరిశీలకులుగా వచ్చినటువంటి మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు తుది గడియలు ఆసన్నమైనవి. త్వరలో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు రిమూవ్ చేయబోతున్నారు. శాశ్వతంగా రాష్ట్ర రాజకీయ రంగం నుండి అతన్ని బయటికి గెంటేయబోతున్నారు. ఇంకా అతని బ్రతుకు జైలు పోలే. రాష్ట్రంలో ఈ నాలుగున్నరేళ్ల చీకటి పాలనలో ప్రజలు మగ్గిపోయారు, విసిగిపోయారు, వేసారిపోయారు, దగా పడిపోయారు, మోసగించబడ్డారు. ప్రజల ఆస్తులు కబ్జా చేయబడ్డాయి, ప్రజాధనం లూటీ చేయబడింది, ప్రకృతి వనరులన్నీ దోచుకోబడ్డాయి జగన్మోహన్ రెడ్డి ద్వారా. ఈవేళ ఒక పక్క దళితుల్ని, మరో పక్క బీసీల్ని, ఇతర కులాల్ని కూడా ఈ ప్రభుత్వం వేధించి, విసిగించి దగా చేసింది. అందుకే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం పైన ఛార్జిషీట్ పెట్టబోతున్నాం ప్రజా కోర్టులో. ఆ ఛార్జిషీట్ ద్వారా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ఉరిశిక్ష వేయబోతున్నారు ప్రజలు.